అండి, welcome back to my channel. ఈ వేసవిలో ప్రతి ఒక్కరికి కూడా శరీరంలో వేడి వల్ల చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు. అందరూ కూడా మజ్జిగని, కొబ్బరి నీళ్ళని తీసుకుంటూ ఉంటారు. నేను ఒక సింపుల్ రెసిపీని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీటికి కావాల్సినవి కీరదోసకాయ, ఉల్లిపాయ, క్యారెట్, ఒక కప్పు పెరుగు. కీరదోసకాయ, ఉల్లిపాయ, క్యారెట్ వీటన్నిటిని కూడా తొక్క తీసేసి మంచిగా శుభ్రపరచుకొని పక్కన పెట్టేసేసుకున్నాం. నెక్స్ట్ నేను వీటన్నిటిని కూడా తురిమేసేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక వెడల్పాటి గిన్నెనైతే తీసుకున్నానండి. ఇందులోనికి నేను ఏదైతే తురిమి పక్కన పెట్టేసేసుకున్నానో క్యారెట్, ఉల్లిపాయ, కీరదోసకాయ, ఆ తురుము అంతటిని కూడా నేను ఈ గిన్నెలో అయితే నేను వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ కూడా నేను వేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఏదైతే ఒక కప్పు పెరుగన్నాను కదండి, ఆ పెరుగు కూడా నేను వేసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగు అనేది కొలత మాత్రం, దీని కొలతలు అనేవి లేవు, మన ఇష్టము. నేను మాత్రం ఒక కప్పు పెరుగు అయితే నేను తీసుకుంటున్నాను. దాన్ని కూడా దీంట్లో వేసేసుకొని మంచిగా వీటన్నిటిని కూడా మనము కలిపేసేసుకుందాము. నెక్స్ట్ వీటన్నిటిని మనం మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత వీటిలోనికి మనం అయితే వాటర్ పోసేసుకుందాము. వాటర్ అనేవి మనము ఎక్కువ అంటే కొంతమంది పల్చగా తాగాలి అని అనుకుంటారు మజ్జిగలాగా, కొంతమంది ఏమన్నా వాటర్ తక్కువ పోసుకుంటారు. అలా మీ ఇష్టం. మీకు ఎలా తక్కువ ఎక్కువ అనేది మీరే చూసుకొని పోసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం పలచగానే నేను చేసుకున్నాను. ఈ రెసిపీ అయితే ఇప్పుడు తయారైపోయిందండి. పెరుగు ఇష్టపడిన వారు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే తప్పకుండా ఇష్టపడతారని నేను అనుకుంటున్నాను. ఇది ఏ టైంలో అయినా కానీ మీరు తీసుకోవచ్చు. ముఖ్యంగా నైట్ టైం తీసుకుంటే ఉదయాన్నే మనకి బాడీ అంతా కూడా చాలా తేలిగ్గా అనిపిస్తుంది. మన ఒంట్లో ఉన్న వేడి మొత్తం కూడా చాలా అంటే చాలా వరకు తగ్గిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.